అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకోసం నూట నలభై ఒక్క గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ లో అద్భుతమైన కన్స్ట్రక్షన్ తో ఉన్న ఇల్లు తీసుకొచ్చానండి. నూట నలభై ఒక్క గజం, one forty one square yards, east facing house. Elevation చూస్తున్నారు. నూట నలభై ఒక్క గజంలో ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఇల్లు అండి. మంచి కాలనీలో ఉన్న, చుట్టుపక్కల అన్ని కూడా ఇల్లే ఉన్నాయి. ఓపెన్ ప్లేస్ అనేదే లేదు. Location Cheeriyal Dammaiguda Municipality అండి. చాలా మంచి కాలనీ. ఇంటి ముందర సిమెంట్ రోడ్డు ఉంది, మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. గేట్ చూస్తున్నారు, గేట్ డిజైన్, ర్యాంప్ కూడా గ్రానైట్ తోని ఫ్లోరింగ్ చేశారండి. ర్యాంప్ మొత్తం గ్రానైట్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. ఆపోజిట్ లో మెయిన్ డోర్ ఉంది, కార్వింగ్ డోర్ ఉంది. ఫాల్ సీలింగ్ డిజైన్ అండి. లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. మెయిన్ డోర్ పక్కన వాల్స్ మొత్తం కూడా టైల్స్ తోని క్లాడింగ్ చేస్తున్నారు. స్టేర్ కేస్, గేట్ పిల్లర్స్ కూడా గ్రానైట్ తో డిజైన్ చేశారండి. గేట్ పిల్లర్స్ కూడా గ్రానైట్ తో డిజైన్ చేస్తున్నారు. సంప్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ లో బోరు, నార్త్ సెట్ బ్యాక్ అండి. మొత్తం గ్రానైట్ తో ఫ్లోరింగ్ చేస్తున్నారు. మెయిన్ డోర్ చూస్తున్నారు, మొత్తం ఇండియన్ టేక్ వుడ్ యూజ్ చేశారు. కార్వింగ్ డోర్ కూడా ఫిక్స్ చేసి ఉంచారండి. లివింగ్ రూమ్ లోకి వెళ్తున్నామండి. ఆపోజిట్ లో టీవీ యూనిట్ ఉంది. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్ యూజ్ చేశారు. ఫాల్ సీలింగ్ లో వచ్చే లైట్స్ అన్ని కూడా పెట్టున్నారు. చాలా నీట్ గా ఉందండి కన్స్ట్రక్షన్ మాత్రం. చాలా అంటే చాలా బాగుంది. ఈ డైనింగ్ హాల్ ఇన్సైడ్ నుంచి మెయిన్ డోర్ చూస్తున్నారండి. విండోస్ అన్ని కూడా గ్రిల్ ఇచ్చున్నారు, యూపీవీసీ విండోస్ ఇచ్చున్నారు. ఇది హాల్, డైనింగ్ హాల్ అండి, dining room. Open kitchen, U shape లో ప్లాట్ఫామ్ ఉంది. Open kitchen. ఇక్కడ ఒక డోర్ ఉందండి వాష్ ఏరియాకి వెళ్ళటానికి. స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉంది. మొత్తం కూడా గ్రానైట్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. కిచెన్ చూస్తున్నారు, యూ షేప్ లో ప్లాట్ఫామ్ ఉంది. ఫోర్ ఫీట్ హైట్ వరకు టైల్స్ వేస్తున్నారు. ప్లాట్ఫామ్ నుంచి సెల్ఫ్స్ ఇచ్చున్నారు. సజ్జాస్ ఉన్నాయండి. కిచెన్ నుంచి డైనింగ్ వ్యూ చూస్తున్నారు. పాసేజ్, పాసేజ్ నుంచి master bedroom. Full L R S pay చేసి G plus one house permission తీసుకొని ఉన్న ఇల్లు అండి. మున్సిపల్ వాటర్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. ఇంటి ముందర సిమెంట్ రోడ్ ఉందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్. ఫాల్ సీలింగ్ చేసి ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేస్తున్నారు.
లామినేటెడ్ డోర్స్ ఫిక్స్ చేసి ఉంచారండి. లామినేటెడ్ డోర్స్ ఫిక్స్ చేసి ఉంచారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నారు. మనకి ఈ ఇంటి దగ్గర నుంచి main road just two hundred meters ఉంటుందండి. గీతాంజలి కాలేజీకి పక్కనే ఉన్న ఇల్లు అండి. వన్ పాయింట్ టూ కే మాత్రమే ఉంటుంది. కామన్ బాత్రూమ్, కామన్ బాత్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. ఫాల్ సీలింగ్ హైట్ వరకు టైల్స్ వేసున్నారు. కిచెన్, పూజ, డైనింగ్, అలాగే హాల్ వ్యూ కూడా చూస్తున్నారు. Main door, parking area. Parking నుంచి టెర్రస్కి వెళ్దామండి. అలాగే బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దాం. ఈ బిల్డింగ్ నచ్చిన వాళ్ళు పైన నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో నెంబర్ వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది అండి. ఈ ఇంటి పూర్తి వివరాలన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. మీరు చూసి ఇల్లు నచ్చిన వాళ్ళు nine double eight five double two four three eight నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Ramesh real estate Hyderabad ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Like, comment, share and subscribe. Thank you for watching.